ఆదివాసులు, గిరిజనులు చేస్తున్న ఉద్యమాలను బీజేపీ ఉక్కుపాదంతో తొక్కేస్తుందన్నారు మంత్రి సీతక్క. జల్ జంగల్ జమీన్ అంటూ పోరాటం చేసిన అమరులకు నివాళి అర్పించిన సీతక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చట్టాలు, హక్కులను కల్పించి ఆదివాసులకు అండగా నిలిచిందన్నారు. అడవుల్లో ఉన్న వనరులను దోస్తులకు మోదీ ఇస్తున్నాడని విమర్శించారు. ఆదివాసీలకు అటవీ హక్కులను కల్పిస్తే ఆ చట్టాన్ని బీజేపీ నిర్వీర్యం చేసిందన్నారు సీతక్క.
ఇంద్రవెల్లి వేదికగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజన సోదరులు పోరాడినటువంటి క్రమంలో 1981లో జరిగినటువంటి కాల్పులలో చనిపోయినటువంటి ఇంద్రవెల్లి అమరవీరులకు జోహార్లు అర్పిస్తా ఉన్నాం. వారి యొక్క పోరాటం, వారి యొక్క ఆరాటం అంతా కూడా ఈ భూమి మీద మాకు హక్కులు ఉండాలి, ఈ భూమి మాకు భుక్తినివ్వాలనేటువంటి లక్ష్యంతో ఆనాడు పోరాటం చేసి మరణించడం జరిగింది. ఆ తర్వాత మరి వారి పోరాట స్ఫూర్తితోటి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక చట్టాలను, జీవోలను తీసుకురావడంతో పాటు పోడు భూముల హక్కుల చట్టాన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు అటవీ హక్కుల చట్ట ప్రకారం అడవి భూముల మీద కూడా హక్కులు కల్పించినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీది.